Welcome aspirants, welcome to our channel Ravi's GK channel. ఈ వీడియోలో మరొక లేటెస్ట్ కరెంట్ అఫైర్ని డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇప్పుడు మనం చూద్దాం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. నరేంద్ర మోదీ ఒక బిల్డింగ్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దాని పేరు, అది దేనికి ఉపయోగించబోతున్నారు, ఏ ప్రాజెక్టులో భాగంగా దీన్ని ప్రారంభించారు అన్నది డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. కంటెంట్ అయితే చాలా అద్భుతంగా మీకు అందించడం జరుగుతుంది. అయితే ఈ అంశాన్ని కరెంట్ అఫైర్లో భాగంగా ఒకసారి చూద్దాం. మోదీ ప్రారంభం, మోడీ ప్రారంభించిన భవనం ఏమిటా భవనం, ఏ ప్రాజెక్టులో భాగంగా ప్రారంభించారు అన్నది ఒకసారి మనం చూసేద్దాం. PM Modi on 6th August 2025. ఈ భవనాన్ని ఎప్పుడు ప్రారంభించారు అంటే 6/8/2025న ప్రధాని మోదీ ప్రారంభించారు. దానినే కర్తవ్య భవన్ అని పిలుస్తారు. ఆ భవనం పేరేమిటంటే Kartavya Bhavan. Very very important this one. ఖచ్చితంగా మనకి ప్రశ్న వస్తుంది. ఇంకా చెప్పుకోవాలనుకుంటే కర్తవ్య భవన్ 3. అయితే సెంట్రల్ విస్టా అనేటువంటి ఒక ప్రాజెక్టు మనకి ప్రభుత్వము అమలు చేస్తుంది. Central Vista, Tata group of companies ఈ ప్రాజెక్టుని అమలు చేస్తుంది. ఈ సెంట్రల్ విస్టాలో భాగంగా పురాతన కాలం నాటి ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ భవనాలని వదిలేసి కొత్త భవనాలని నిర్మించుకొని కేంద్ర కార్యాలయాలు అన్నీ కూడా ఈ సెంట్రల్ విస్టాలో భాగంగా అక్కడికి తరలిపోబోతున్నాయి. అయితే ఈ కర్తవ్య భవన్ అని ఎందుకు అన్నారంటే, గతంలో ఇండియా గేట్ని ఎర్రకోటని కలిపే మార్గం ఒకటి ఉంది, లేదా రాష్ట్రపతి భవన్ని కలిపే ఒక రోడ్డు ఉండేది, దాన్ని రాజ్పథ్ అని పిలిచేవారు. ఆ రాజ్పథ్ని కర్తవ్య పథ్ అని పేరు మార్చారు. అలాగే పాత పార్లమెంటు భవనాన్ని 2023 మే నెలలో వదిలేసి త్రిభుజాకారంలో నిర్మించిన కొత్త పార్లమెంటు భవనంలోకి మార్చడం జరిగింది. సెంట్రల్ విస్టా ప్రాజెక్టులో భాగంగానే దాన్ని నిర్మించారు. సుప్రీంకోర్టు కూడా కొత్త భవనంలోకి వచ్చే అవకాశం ఉంది. అయితే కర్తవ్య భవన్ అంటే పనుల కోసం వెళ్ళే అధికారులు కావచ్చు, హెడ్ ఆఫ్ the departments కావచ్చు, మినిస్టర్స్ కావచ్చు, ఎవరైనా సరే వారి పనుల కోసం వెళ్ళే భవనాలు కాబట్టి వీటికి కర్తవ్య భవన్ అని పేరు పెట్టారు. ఇలాంటి కర్తవ్య భవన్ అన్నటువంటివి 10 భవనాలని సెంట్రల్ సెక్రటేరియట్ బిల్డింగ్స్గా నిర్మిస్తున్నారు. ఆ 10ంటిలో మొట్టమొదటిసారిగా కర్తవ్య భవన్ 3ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అయితే మిగతా 9ంటిని కూడా వచ్చే 2 సంవత్సరాలలో నిర్మించి ఓపెన్ చేయాలని, 2 ఏళ్లలో మిగతా వాటిని కూడా ప్రారంభిస్తామని ప్రకటించారు. అయితే ఈ కర్తవ్య భవన్లో మొత్తంగా మనకి కేంద్ర మంత్రిత్వ శాఖలు ఉంటాయి. ఆ కేంద్ర మంత్రిత్వ శాఖలు ఏవే ఉంటాయి అంటే ఈ కర్తవ్య భవన్ 3లో ఒకటి హోంశాఖ ఇందులోకి మారుతుంది. హోంశాఖ తర్వాత విదేశాంగ శాఖ కూడా ఈ కర్తవ్య భవను 3లోకి మారబోతుంది. నెక్స్ట్ మూడవది గ్రామీణాభివృద్ధి శాఖ. గ్రామీణాభివృద్ధి శాఖ కూడా ఈ కర్తవ్య భవన్లోకి మారబోతుంది. దాని తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఎంఎస్ఎంఈ శాఖ, micro small and medium enterprises అంటారు, సూక్ష్మ చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమ శాఖ కూడా ఇక్కడికే మారబోతుంది. అలాగే డిఓపిటి శాఖ, డిఓపిటి శాఖ అంటే department of personnel and training అంటారు, ఆ శాఖ కూడా మారబోతుంది. అలాగే పెట్రోలియం సహజ వాయువు శాఖ, పెట్రోలియం అండ్ సహజ వాయువు అనేటువంటి శాఖ. మొత్తము ఈ 6 కేంద్ర మంత్రిత్వ శాఖలు ఈ కర్తవ్య భవన్ 3లోకి మారిపోబోతున్నాయి. దీంతో పాటుగా ఒక ప్రత్యేకమైనటువంటి డిపార్ట్మెంట్ కూడా ఇక్కడికి రాబోతుంది. ప్రిన్సిపల్ సైంటిఫిక్ అడ్వైజర్, ప్రిన్సిపల్ ప్రధాన శాస్త్రీయ సలహాదారు కార్యాలయం. ఇది మొత్తం ఈ 7 ఇప్పుడు ఈ కర్తవ్య భవన్ 3లోకి షిఫ్ట్ అవ్వబోతున్నాయి.
కీ మినిస్ట్రీస్ అంటే ఈ శాఖలన్నీ కూడా అప్పుడెప్పుడో 1970లలో, అంటే 1950 నుంచి 1970ల మధ్య నిర్మించినటువంటి భవనాలలో కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. అవి ఇప్పుడు ఇన్సఫిషియంట్గా ఆర్ ఇన్ఎఫిషియంట్గా, నిర్వహణ సామర్థ్యానికి అనుకూలంగా లేవు. అలాగే స్ట్రక్చరల్లీ అవుట్డేటెడ్గా ఉండడం వలన ఆ కార్యాలయాలన్నీ కూడా ఇప్పుడు కర్తవ్య భవన్లోకి సెంట్రల్ విస్టా అనేటువంటి ఈ ప్రాజెక్ట్లో భాగంగా ఢిల్లీలో నిర్మించిన ఆ కర్తవ్య భవన్ 3లోకి మారుతున్నాయి. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Thank you very much students. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.